Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం సోషల్ మీడియా మేనేజర్. ఈ ఉద్యోగంలో మీరు బిజినెసెస్, బ్రాండ్స్ లేదా ఇండివిడ్యువల్స్ కోసం సోషల్ మీడియా అకౌంట్స్ మేనేజ్ చేస్తారు మరియు వాటిని గ్రో చేయడం primary responsibility. Instagram, Facebook, LinkedIn, Twitter వంటి ప్లాట్ఫామ్స్లో కంటెంట్ ప్లాన్ చేయడం, పోస్ట్ స్కెడ్యూల్ చేయడం, audience engagement, follower growth, analytics review ఇలా ముఖ్యమైన టాస్క్స్ ఉంటాయి. ఈ పని ఇంట్లో నుండి సులభంగా చేయవచ్చు మరియు టైమింగ్స్ ఫ్లెక్సిబుల్. రోజుకు మూడు ఆరు గంటలు వర్క్లోడ్ ఆధారంగా. శాలరీ పదిహేను వేల రూపాయలు నలభై వేల రూపాయలు పర్ మంత్ సాధ్యమే. ఎక్స్పీరియన్స్ మరియు సోషల్ మీడియా స్కిల్స్ ఆధారంగా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. బిగిన్నర్స్ మరియు ఇంటర్మీడియట్ అప్లికెంట్స్ కోసం social media strategies, content scheduling, engagement techniques వంటి ట్రైనింగ్ అందించబడుతుంది. ప్రాపర్ గైడెన్స్తో మీరు షార్ట్ పీరియడ్లో ఎఫెక్టివ్ సోషల్ మీడియా మేనేజర్గా అభివృద్ధి చెందవచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ ఆరు వందల తొంభై ఒక్క. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.